Hello children, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని స్నేహం అనే పాఠంలోని ప్రశ్నలు జవాబులు ఇప్పుడు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. అయితే నేను మిగిలిన పాఠాల్లోని ప్రశ్నలు అలాగే వ్యాకరణాంశాలు అన్నింటినీ నేను షేర్ చేశాను. ఫాలో అవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్లో చూసినట్లయితే మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. మీరు ఈజీగా ఆ వీడియోని అందుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు ప్లేలిస్ట్లో చూసినట్లయితే మీకు ఏదైనా వీడియో దొరక్కపోయినా అందులో వెంటనే కనిపిస్తుంది. ఓకే, ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ క్లిక్ చేయండి, అప్పుడు మీకు వెంటనే నా వీడియోస్ అన్నీ రీచ్ అవుతాయి. ఓకేనా? ఎంతో కష్టపడి ఈ వీడియోస్ తయారు చేస్తున్నాను, మీ సపోర్ట్ అందిస్తారు కదూ. వ్యక్తీకరణ, సృజనాత్మకత. ఇందులో 4-5 వాక్యాల్లో సమాధానాలు, అంటే చిన్న ప్రశ్నలు అన్నమాట. 4 లైన్స్ లేదా 5 లైన్స్లో ఆన్సర్స్ రాస్తే సరిపోతుంది. ఓకేనా? వీటికి మనం ఇప్పుడు సమాధానం చూద్దాం. మొదటి ప్రశ్న, శ్రీరామ సుగ్రీవుల మైత్రిని గురించి రాయండి. శ్రీరామ సుగ్రీవుల మైత్రిని గురించి రాయండి. మహాపరాక్రమవంతుడైన శ్రీరామచంద్రుడు, వానర రాజైన సుగ్రీవుడు స్నేహితులయ్యారు. దీని వలన లోకానికి అధిక సంతోషంతో పాటు లోక కళ్యాణం జరుగుతుంది. సుగ్రీవునితో రామలక్ష్మణ సమాగమాన్ని హనుమంతుడు ఏర్పాటు చేశాడు. తాము ప్రాణాలతో ఉన్నంతకాలం తమ స్నేహం కొనసాగుతుందని శ్రీరామ సుగ్రీవులు ఇరువురు బాస చేసుకున్నారు. చూసారు కదా, అంత గొప్ప స్నేహితులు శ్రీరాముడు సుగ్రీవుడు. రెండవ ప్రశ్న, మంచి స్నేహం వలన కలిగే ప్రయోజనాలు రాయండి. సమాధానం, స్నేహానికి ఎల్లలు లేవు, పరిమితులు లేవు. అది ఒక మహాప్రవాహం. లోతుకు వెళుతున్న కొద్దీ అనిర్వచనీయమైన అనుభూతిని, చిరస్మరణీయమైన మధుర జ్ఞాపకాలను స్నేహితులు పొందుతారు. స్నేహం త్యాగాన్ని కోరుతుంది, ప్రేమను కురిపిస్తుంది, హర్షాన్ని వర్షింపచేస్తుంది, సంతృప్తిని కలిగిస్తుంది, స్వార్థాన్ని సమూలంగా నశింపచేస్తుంది, కపటాన్ని కాఠిన్యాన్ని దరిచేరనీయదు, హద్దులను చెరిపివేస్తుంది, సద్బుద్ధిని ప్రవేశపెడుతుంది, ఆశలను చిగురింపచేస్తుంది, ఆశయాలను తలపింపచేస్తుంది, అభివృద్ధిని చేకూర్చుతుంది, సన్మార్గంలో పయనింపచేస్తుంది. చూశారు కదా స్నేహం గొప్పతనం. కానీ మనం స్నేహం చేసే అవతల వ్యక్తి కూడా సక్రమమైన బుద్ధి కలిగి ఉండాలి. దుష్టులతో స్నేహం చేయటం కన్నా అసలు స్నేహితులు లేకపోవటమే నయం. ఓకేనా? స్నేహం ఎప్పుడు ఎలా ఉండాలి? సక్రమంగా, మంచిగా ఉండాలి.
నెక్స్ట్ మూడవ ప్రశ్న, శ్రీకృష్ణ కుచేలులు మంచి స్నేహితులు అనడానికి కారణాలు రాయండి. సమాధానం: శ్రీకృష్ణుడు సువర్ణ మణిమయ తల్పం నుండి దిగి పరుగు పరుగున వచ్చి బాల్య స్నేహితుడైన కుచేలుణ్ణి కౌగిలించుకున్నాడు. అత్యంత ప్రేమతో తన హంసతూలిక తల్పంపై కుచేలుణ్ణి సాదరంగా కూర్చోపెట్టుకున్నాడు. చొరవతో మిత్రుడు తెచ్చిన అటుకుల మూటను విప్పి ఆత్రంగా తిన్నాడు. భక్తితో గోరంత సమర్పిస్తే కొండంత ప్రతిఫలాన్ని ప్రసాదించే భగవంతుడైన శ్రీకృష్ణుడు తన మిత్రునికి సమస్త సంపదలు కలుగజేసి కష్టాలను తొలగించాడు. ఉత్తములతో స్నేహం చేస్తే మన కష్టాలు పాపాలు పోతాయి, ఆనందం, ఐశ్వర్యం, సౌఖ్యం కలుగుతాయి అనడానికి కృష్ణ కుచేలుల స్నేహమే గొప్ప ఉదాహరణ. ద్రుపదుడు చేసిన తప్పు ఏమిటి? దాని వలన కలిగిన ఫలితం ఏమిటి? సమాధానం: ద్రుపదుడు ద్రోణాచార్యుడు బాల్య స్నేహితులు. ద్రోణాచార్యుడు ద్రుపదునితో ఆవుని దానంగా కోరి వచ్చాను అని పలికాడు. కానీ ద్రుపదుడు ద్రోణునితో నీతో నాకు స్నేహమేమిటి అని పలికి అవహేళన చేశాడు. అవమాన భారంతో కృంగిపోయిన ద్రోణుడు స్నేహ ధర్మాన్ని పాటించని ద్రుపదుణ్ణి బంధించి పట్టి తెచ్చి ఇవ్వమని తన శిష్యుడైన అర్జునుణ్ణి గురుదక్షిణ అడిగాడు. వెంటనే అర్జునుడు ద్రుపదుణ్ణి పట్టి తెచ్చి ద్రోణాచార్యునకు అప్పగించాడు. నెక్స్ట్ క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి అని ఇచ్చారు కదా. ఇవి కొంచెం ఎస్ఏ టైప్ క్వశ్చన్స్, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. అంటే కాస్త ఎక్కువ సమాధానం మనం రాయాలి వివరంగా, లేదంటే మనకి మార్కులు రావు. ఎక్కువ మార్కులు వచ్చే ప్రశ్నలు కాబట్టి మనం సమాధానాన్ని కూడా వివరంగా రాయాలి. ఓకేనా? మొదటి ప్రశ్న, పాఠం ఆధారంగా మనం ఎలాంటి స్నేహాన్ని ఎంచుకోవాలో తెలుపుతూ వ్యాసం రాయండి. లేదా స్నేహితుని ఎంపిక చేసుకోవటంలో ఏ ఏ విషయాలలో జాగ్రత్త వహించాలి. ఇలా ఈ ప్రశ్నని రెండు రకాలుగా అడుగుతారు. ఓకేనా? ఎలాగైనా అడగచ్చు. సమాధానం: గురుకుల మార్గదర్శనాన్ని ఒకే వ్యక్తి నుండి పొందటానికి మరో రూపాన్ని కూడా సృష్టించాడుట సృష్టికర్త. అతడే స్నేహితుడు. లోకజ్ఞానం తెలిసాక ఎందరో తారసపడతారు జీవితంలో. వారిలో ఒకరిద్దరు మనసుకు దగ్గరవుతారు. స్నేహం పొటమరించి ఆప్తమిత్రులవుతారు. చిన్ననాటి స్నేహం చిరకాలం నిలుస్తుంది. కాకి ఎంగిలి స్నేహం కలకాలం ఉంటుంది. ఎలాంటి అరమరికలు లేని అతీతమైన బంధుత్వం స్నేహం.
స్నేహంలో ఎక్కువ తక్కువలు ఉండవు. అంతరంగ స్నేహితుడిగా రూపుదిద్దుకున్న వ్యక్తి ధనికుడా, పేదవాడా, కష్టాల్లో ఉన్నాడా లేక సుఖపడుతున్నాడా అనే ఆలోచన కలుగదు. భోగభాగ్యాలతో, సుఖ సంపదలతో అన్ని విధాల ఉన్నతుడైన వ్యక్తితో మాత్రమే స్నేహం చేయాలి అనే స్వార్థ భావన కూడా ఏర్పడదు. పైగా యథార్థ స్నేహితులు ఒకరి శ్రేయస్సుకై మరొకరు తమ సుఖాలను, ధనాన్ని, సమయాన్ని, చివరకు తమ దేహాలను కూడా త్యాగం చేయటానికి సిద్ధపడతారు. సుఖ దుఃఖాలను కూడా సమంగా పంచుకుంటారు. స్నేహానికి ఎల్లలు లేవు, పరిమితులు లేవు. అది ఒక ప్రవాహం. లోతుకు వెళుతున్న కొద్దీ అనిర్వచనీయమైన అనుభూతిని, చిరస్మరణీయమైన మధుర జ్ఞాపకాలను స్నేహితులు పొందుతారు. స్నేహం త్యాగాన్ని కోరుతుంది, ప్రేమను కురిపిస్తుంది, హర్షాన్ని వర్షింపచేస్తుంది, సంతృప్తిని కలిగిస్తుంది, స్వార్థాన్ని సమూలంగా నశింపచేస్తుంది, కపటాన్ని, కాఠిన్యాన్ని దరిచేరనీయదు, హద్దులను చెరిపివేస్తుంది, సద్బుద్ధిని ప్రవేశపెడుతుంది, ఆశలను చిగురింపచేస్తుంది, ఆశయాలను తలపింపచేస్తుంది, అభివృద్ధిని చేకూర్చుతుంది, సన్మార్గంలో పయనింపచేస్తుంది. చూశారు కదా, అందుకనే స్నేహం కూడా ఎప్పుడు చెప్పాను కదా ఇందాక మీకు, సరైన స్నేహం చేయాలి, సక్రమ మార్గంలో నడిచే విధంగా ఉండాలి ఆ స్నేహం. లేదంటే అటువంటి స్నేహం వద్దు. ఓకేనా? చక్కటి ఫ్రెండ్షిప్ చూసుకోండి. నెక్స్ట్, శ్రీరామ సుగ్రీవుల మధ్య స్నేహాన్ని ఏర్పరచడంలో హనుమ సంభాషణను రాయండి. హనుమ అంటే హనుమంతుడి సంభాషణను రాయాలి ఇప్పుడు మనం. శ్రీరాముడికి హనుమంతుడికి మధ్యలో జరిగినటువంటి కాన్వర్జేషన్. సమాధానం. హనుమంతుడు అంటున్నాడు, మహావీర, మీరెవరు? దానికి శ్రీరాముడు, ముందుగా నీవెవరో చెప్పు. నన్ను హనుమంతుడు అంటారు, నేను సుగ్రీవుని మంత్రిని. శ్రీరాముడు, బాగుంది. హనుమ, తమరెవరో సెలవిస్తారా? నన్ను శ్రీరాముడు అంటారు, ఇతని పేరు లక్ష్మణుడు, మేము దశరథ పుత్రులం. హనుమంతుడు అంటున్నాడు, నాదొక చిన్న విన్నపం. శ్రీరాముడు, ఏమిటది? హనుమంతుడు, మా వానరరాజు మీతో స్నేహం కోరుకుంటున్నాడు. శ్రీరాముడు, అయితే? హనుమంతుడు, మీరు కూడా స్నేహహస్తం చాపాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు అలాగే అంటాడు. హనుమంతుడు, నాకు చాలా ఆనందంగా ఉంది, మీ స్నేహం మాకు కన్నుల పండుగే, ధన్యవాదాలు శ్రీరామ, ఇప్పుడే వెళ్ళి మా రాజుకు చెబుతాను అంటాడు హనుమంతుడు.
తర్వాత క్రింది పద్యాలకు ప్రతిపదార్థాలు రాయండి అని ఇచ్చారు కదా, రెండు పద్యాలు ఇచ్చారు, వాటికి ప్రతిపదార్థాలు రాయాలి. ఓకే, మొదటి పద్యానికి ప్రతిపదార్థం వరదుడు కోరిన కోరికలను ఇచ్చువాడు, సాధుభక్త జనవత్సలుడు సాధువులైన సేవక జనులయందు వాత్సల్యము కలవారు, ఆర్తశరణ్యుడు పీడితులైన వారికి రక్షకుడు, ఇందిరావరుడు లక్ష్మీదేవికి భర్త, దయాపయోధి దయారసమునకు సముద్రుడైన వాడు, భగవంతుడు షడ్గుణ్యైశ్వర్య సంపన్నుడు కృష్ణుడు, తాన్ తాను, కుశస్థలీపురమునన్ కుశస్థలి అనేటటువంటి పట్టణమునందు, యాదవ ప్రకరములు యదువంశస్థుల గుంపులు, భజియింపగన్ సేవింపగా ఉన్నవాడా ఉండనే ఉన్నాడు, ఇట్లు ప్లస్ అరిగినన్ ఇట్లరిగినన్ ఈ విధంగా పోయినట్టైన విభుడు, నిగ్రహానుగ్రహ సమర్థుడైన కృష్ణుడు, అప్పుడు నిన్ను చూచినప్పుడే అనూన సంపదలు తక్కువ కాని కలుములు. ఓకేనా? నెక్స్ట్ పద్యం ప్రతిపదార్థాలు. కని చూచి, డాయన్ ప్లస్ చనునంతన్ డాయన్ జనునంతన్ దగ్గర పోవునంతలో, దళత్ ప్లస్ కంజా ప్లస్ అక్షుడు దళత్ కంజాక్షుడు వికసించిన తామరల వంటి కన్నులు గల కృష్ణుడు, ఆ ప్లస్ పేద విప్రునిన్ ఆ పేద విప్రునిన్ దరిద్రుడైన ఆ బ్రాహ్మణుని, కృషి భూత ప్లస్ అంగున్ భూతాంగున్ కృషి భూతాంగున్ చిక్కిపోయిన దేహం గలవానిని, జీర్ణ ప్లస్ అంబరున్ జీర్ణాంబరున్ ప్రాత పేలికలు కలవానిని, ఘన తృష్ణ అతుర చిత్తున్ ఘన తృష్ణాతుర చిత్తున్ అధికమైన దప్పి చేత పీడింపబడిన మనసు గలవానిని, హాస్య నిలయున్ పరిహాసమునకు చోటైన వానిని, ఖండా ప్లస్ ఉత్తరీయున్ ఖండోత్తరీయున్ చింపులైన ఉత్తరీయము కలవాడును, కుచేలును. అంటే కుచేలుడు వేసుకొచ్చినటువంటి ఉత్తరీయం ఎలా ఉంది? చిరిగిపోయినట్టుగా ఉంది అది అక్కడ. అల్లా ప్లస్ అంతనే అల్లంతనే కొంత దూరమునందే చూచి, సంభ్రమ విలోలుండు ప్లస్ I సంభ్రమ విలోలుండై తొట్రుపాటు చేత చలించువాడై, తల్పమున్ పానుపును దిగెను.
తర్వాత ప్రశ్న, స్నేహితుని ఎంపిక చేసుకోవడంలో ఏ ఏ విషయాలలో జాగ్రత్త వహించాలి? స్నేహితుని ఎంచుకోవడంలో చాలా విషయాలలో జాగ్రత్త వహించాలి. స్నేహితుడు మోసం చేసేవాడు కాకూడదు. అతని అలవాట్లు, లక్షణాలు జాగ్రత్తగా పరిశీలించాలి. దురలవాట్లు ఉంటే స్నేహం చేయకూడదు, దూరం పెట్టాలి. దొంగ లక్షణాలు, మోసం చేసే లక్షణాలు ఉన్నాయేమో పరిశీలించాలి. చూసారు కదా, ఇలాంటి దుర్లక్షణాలు ఉంటే కనుక వాళ్ళతో మనం స్నేహం చేయకూడదు. ముందు అబ్జర్వ్ చేసి వాళ్ళు మంచి వాళ్ళేనా కాదా అని చూసుకుని అప్పుడు స్నేహం చేయాలి. ఓకేనా? వాళ్ళు ఉన్నవాళ్ళ పేదవాళ్ళ అన్నది మనకి అవసరం లేదు, మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అన్నదే చూసుకోవాలి. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, సపోర్ట్ చేస్తారు కదా. Thank you.